జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మంచి మాట. శుద్ధ భక్తికి ముక్తుడైన పూరి జగన్నాథుడు. ఆ కథ ఏంటో చూద్దామా? ఇది ఈ లీల పదిహేను వందల ముప్పై సంవత్సరంలో జరిగింది. బంధు మహంతి అనే అతను, అతని భార్య, ఇద్దరు పిల్లలు భోజనం చేయక అప్పటికి రెండు రోజులైంది. వర్షాలు లేక కరువుకు బలి అయిన పేద కుటుంబం వాళ్ళది. ఒరిస్సాలోని కటక్ దగ్గర ఉంటూ ఉంటారు. అక్కడే భిక్షం ఎత్తుకొని కొంత అన్నాన్ని పిల్లలకు పెట్టి తాను, తన భార్య ఇంకా మిగిలిన ఉన్న చెట్ల యొక్క ఆకులు తింటూ బ్రతుకుతున్నాడు ఆ బంధు మహంతి. భార్య కంట తడి పెట్టినప్పుడల్లా బంధు ఇలా అనేవాడు, ఏడవకు, నాకు పూరి నగరంలో ఒక ధనవంతుడైన స్నేహితుడు ఉన్నాడు, చాలా మంచివాడు. ఎవరు ఏ సహాయం అడిగినా అతను కాదండు, మనకు అతను సహాయం చేస్తాడులే అన్నాడు. ఒకరోజు భార్య, మనం మీ స్నేహితుడి దగ్గరికి వెళ్ళి మన దీనావస్థను చెప్పుకుందాము, ఇంకా ఆలస్యం చేస్తే పిల్లలు చనిపోతారు అంటే బంధు మహంతి భార్య పిల్లల్ని తీసుకొని ఆ పూరి నగరానికి బయలుదేరాడు. మధ్యదారిలో అడవి వస్తుంది. కాలినడకన ప్రయాణించి బంధు మహంతి పూరి నగరాన్ని చేరాడు. రాత్రి అయింది. ఇప్పుడు నా స్నేహితుడు నిద్రపోతుంటాడు, నిద్రాభంగం చేయడం మంచిది కాదు, ఉదయం ఆయన ఇంటికి వెళ్దాం అన్నాడు బంధు. ఆమె సరే అంటూనే, ఇప్పుడు పిల్లలకు తినడానికి లేదు, వాళ్ళు ఆకలికి ఏడుస్తున్నారు అని అంటే, అప్పుడు అతను, చూడు, మనం ఇప్పుడు పూరి జగన్నాథుడి మందిర ప్రాంగణంలో ఉన్నాం, గుడి తలుపులు మూసేశారు, అయినా ఒకసారి ఆ తలుపుల్నే చూసి వద్దామంటూ భార్యా పిల్లల్ని తీసుకుని ద్వారం బయటే నిలబడి కృష్ణ భగవాన్ని ప్రార్థించాడు. ఆ రాత్రి అతను చేసిన ప్రార్థన ఎంత గొప్పదంటే సమస్త పురాణాల సారమంతా అందులో ఉంది. ప్రభు, నేను నీ భక్తుణ్ణి, నీవు తప్ప నాకెవరు దిక్కు, నేను కటిక పేదవాణ్ణి, నేను ఆకలితో ఉన్నాను, అయినా నాకు బాధ లేదు, కానీ నా భార్య పిల్లలు ఆకలితో మరణిస్తారేమో. నేను ఇన్ని రోజులు నా భార్యకు నాకు స్నేహితుడున్నాడు, అతను మనకు సహాయం చేస్తున్నాడు అని చెప్తూ వస్తున్నాను, కానీ ఆమెకు తెలియదు నీవే ఆ స్నేహితుడు అని. ఇప్పుడు వాళ్ళు ఆకలి తీరలేదు, ఏ సహాయం అందలేదు అనుకో, ఆమెకు నీవు ఉన్నావనే విశ్వాసం పోతుంది, నేను అది భరించలేను. నా మాటలు నమ్మి నీ మీద నమ్మకం పెట్టుకున్న ఆమెను నిరాశపరచొద్దు. నీవు ఉన్నావు, నీవిదంతా చూస్తున్నావు, ఇది నా నమ్మకం, ఆ తర్వాత నీ ఇష్టం అని ఆ స్వామికి చెప్పి వచ్చేశాడు. వచ్చి ఆలయ ప్రాంగణంలో కుండలో పెట్టి నీరు తాగి అక్కడే పడుకున్నాడు. అర్ధరాత్రి అయింది. ఒక వ్యక్తి వచ్చాడు. ఆయన బ్రాహ్మణ రూపంలో ఉన్నాడు. బంధు మహంతి భార్య కళ్ళు మూసుకుంది కానీ నిద్రపట్టలేదు. చిన్నగా చప్పుడైతే లేచి కూర్చుంది. ఆ బ్రాహ్మణుడు ఒక పెద్ద పళ్ళెంలో కమ్మని పదార్థాలను ఆమె ముందు పెట్టాడు. ఆమె భావోద్వేగంతో పళ్ళెం అందుకుంది. ఆయన వెళ్ళిపోయాడు. ఆమె ఆ పిల్లల్ని నిద్రలేపి, ఓ బ్రాహ్మణుడు ఇచ్చి వెళ్ళిపోయాడని చెప్పింది. బంధు, నేను చెప్పాను కదా నా స్నేహితుడు చాలా మంచివాడని, అతనే పంపి ఉంటాడు. ఆ రాత్రి జగన్నాథుడే స్వయంగా అందించిన ఆ ఆహారాన్ని ఆ పేద భక్త కుటుంబం సంతోషంగా తిని ఆ పళ్ళాన్ని కడిగి గుడ్డ సంచిలో పెట్టి నిద్రపోయారు. తెల్లవారింది. జగన్నాథాలయం ఆలయం అర్చకులు మందిరం తలుపు తెరిచి స్వామి విగ్రహానికి నీళ్లతో అభిషేకించి అలంకరించబోతుంటే అక్కడ ఉండాల్సిన బంగారు పళ్ళెం కనబడలేదు. అందరికీ తెలిసిపోయింది. అంతలో అంతలో ఆలయంలో పనిచేసే ఒక వ్యక్తి బంధు దగ్గర పళ్ళెం ఉండటాన్ని చూసి అధికారులకు చెప్పాడు. వాళ్ళు అర్చకులతో కలిసి వచ్చి బంధుని పట్టుకొని కొట్టడం మొదలుపెట్టాడు. బంధు ఏం మాట్లాడలేదు. కళ్ళు మూసుకొని దెబ్బలు తింటూనే మనసులో ఇలా అనుకుంటున్నాడు, నేను దొంగనని వీళ్ళు నన్ను కొట్టినంత మాత్రాన నీపై నాకున్న నమ్మకం పోతుందా? నీవు ఉన్నావు, ఇదంతా చూస్తున్నావని జగన్నాథుడైన కృష్ణునితో అంటున్నాడు. అతని భార్య మాత్రం ఏడ్చుకుంటూ, అతన్ని కొట్టకండి, ఆయనకేమీ తెలియదు, నిన్న రాత్రి ఒక బ్రాహ్మణుడు వచ్చి ఈ పళ్ళెంలో నాకు ఆహారం ఇచ్చి వెళ్ళిపోయాడు, మేము దొంగలం కాదు అని అంటున్నా వాళ్ళు వదలలేదు. ఆ బంధుని తీసుకెళ్లి జైల్లో పెట్టారు. ఆ పిల్లలు ఏడ్చి ఏడ్చి ఉంటే ఆ భార్య ఆ పిల్లల్ని పట్టుకొని అలాగే సొమ్మసిల్లి పడిపోయింది. రాత్రి అయింది. పూరీ నగరంలో ఉన్న అప్పటి రాజు ప్రతాపరుద్రుడికి మధ్యరాత్రి ఒక కల వచ్చింది. అక్కడ నా భక్తుడు చెరసాల్లో బాధపడుతుంటే ఇక్కడ నువ్వు హాయిగా నిద్రపోతున్నావా? అతడు నాకు నిజమైన భక్తుడు, అతడు నిరపరాధి, అతనికి బంగారం పళ్ళెంలో ఆహారాన్ని ఇచ్చింది నేనే అని స్పష్టంగా ఎవరో చెప్పారు. ఆయన కాక ఇంకెవరు చెప్తారు? ఆ క్షణమే ప్రతాపరుద్రుడు జగన్నాథ మందిరానికి వెళ్ళి అధికారులందరికీ రమ్మని ఆదేశించాడు. బంధు భార్య గురించి అక్కడి వారు రాజుకు చెప్పారు. వారిని అక్కడికి తీసుకురండి అని చెప్పి స్వయంగా ఆ ప్రభువే జైలుకి వెళ్ళి తాళాలు తాళాలు తీయించాడు. తర్వాత ఆయన చేసిన పనికి అక్కడున్న వారందరూ ఆశ్చర్యపోయారు. ఆ ఒరిస్సా మహారాజు అయిన ప్రతాపరుద్రుడు బంధు మహంతి కాళ్లకు సాష్టాంగ నమస్కారం చేశాడు. అంతేకాదు, అక్కడికక్కడికే బంధు మహంతిని పూరి జగన్నాథ మందిరపు వంటశాలకి ప్రధాన వంటవాడిగా నియమించాడు. అదొక్కటే కాదు, బంధు మహంతి కుటుంబానికి జగన్నాథ దేవాలయం యొక్క ప్రధాన వంటవాళ్లుగా శాశ్వత హక్కులు కల్పించాడు. ఇప్పటికీ బంధు మహంతి కుటుంబమే నాలుగు వందల తొంభై నాలుగు సంవత్సరాలుగా జగన్నాథ దేవాలయంలో వంట పనిని నిర్వహిస్తున్నారు. నమ్మక బాగుపడిన వారు లేరు, లే నమ్మి చెడిన వారు లేరు. జై శ్రీమన్నారాయణ.